Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం అండి. ఈరోజు మనం పెనమలూరు గ్రామం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ పసుపు పండిస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వీరి పేరు కిలారు బాలాజీ గారు. మనం పసుపు ఎనిమిది నెలల వరకు పండిస్తాము. పండించిన తర్వాత కూడా ఈ ఆరబెట్టి ఉడకబెట్టి మళ్ళీ బయ్యర్కి అమ్ముకునే వరకు నెల నుంచి రెండు నెలల వరకు చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన పని అనేది ఉంటుంది. ఆ పని ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, ఎన్ని సంవత్సరాల నుంచి పసుపు పండిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు వారి ద్వారా మనం తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి పసుపు చేస్తున్నారండి?
నేను ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పండిస్తున్నానండి.
ఏ రకం పండిస్తున్నారండి వరకు ఉంటుంది?
మేము టెకూరుపేట అండి.
ఉమ్.
నేను మూడు రకాలుగా చేస్తాను సాగు.
ఉమ్.
బయో వాడతాను, న్యాచురల్ ఫుడ్, పసుపు కావచ్చు, ఆందపిండి, యాపిండి, ప్లస్ కెమికల్, ఈ మూడు పద్ధతుల్లో వెళ్తున్నాను.
ఉమ్. ఉమ్. అదేలేండి, ఆర్గానిక్గా పండిస్తారు. ఉమ్.
నాకు నేను నేడు టెస్ట్ చేయించాను ల్యాబ్కి తీసుకెళ్ళి.
ఉమ్. ఉమ్.
చెప్తే కుత్విన్ శాతం టూ బిలో ఉంది.
ఉహు, ఉమ్.
అసలు నేను పండించేది ఎలా ఉంది అని ఒకసారి టెస్ట్ చేయించాం.
ఉమ్. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో మీకు పసుపు ఈ ఉడకబెట్టడం ఇదంతా చేస్తున్నారు కదండి, దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైనా మార్గాలు వచ్చినాయా, లేకపోతే ఇదే పద్ధతి కంటిన్యూ చేస్తున్నారా?
ఇప్పుడు ప్రత్యామ్నాయాలు వచ్చినాయి, కాకపోతే అది రేటు అందుబాటులో లేదు. పదిహేను లక్షల దాకా అవుతుంది.
ఉహు.
స్టీమ్ది ఉందండి.
స్టీమింగ్ యంత్రం అనేది ఉంది. ఉమ్.
లోగడ యంత్రం ఉంటే కంకిపాడు దగ్గర కొద్దిగా ఏదో ఫెయిల్ అయింది.
ఉహు.
అందుకని ఈ ఏరియాలో రైతులు బాయిల్ పేలిపోయి పేలిపోయి ఓ నలుగురు ఐదు చనిపోయారు.
ఫెయిల్ అవటం అంటే ఎట్లా అండి మామూలుగా? ఆహా, బాయిలరే పేలిపోయిందా? అయ్యో.
అందుకని ఈ ఏరియాలో కొద్దిగా అది తీసుకొస్తానికి జంకుతున్నారు.
ఉహు, ఉమ్.
ఇప్పుడు నూతక్కి గుంటూరు జిల్లాలో చూసాం.
ఉమ్.
ఈ స్టీమ్ది బాగానే ఉంది, కాకపోతే అది రేటు ఎక్కువయ్యి రైతు ఇన్వెస్ట్ చేయలేకపోతున్నాడు.
ఆహా. ఉహు.
పది పదిహేను లక్షల దాకా అవుద్ది.
ఉహు.
ఒక ట్రాక్టర్ ఉండాలి, మూడు ట్రాలీలు ఉండాలి.
ఉమ్. అదేలేండి.
ఉండి చేస్తే అది ఈజీగానే ఉంటుంది.
హ్మ్. అంటే దానికి
ప్లస్ తొందరగా ఆరుదలకు వస్తుందండి.
హుహు. దానికి దీనికి వ్యత్యాసం ఏందంటారు? ఈ ప్ర- సాంప్రదాయ పద్ధతి దానికను కొత్త స్టీమ్ అంటే?
ఈ సాంప్రదాయం పద్ధతి అయితేను మూడు రోజులు నాలుగు రోజులు పట్టుద్ది.
హ్మ్.
స్టీమ్ది అయితే వన్ డేలో అయిపోద్ది.
హుహు. హ్మ్.
ప్లస్ ఎండే టైము సాంప్రదాయ పద్ధతిలో ఇరవై ముప్పై రోజులు పట్టుద్ది. ఈ పద్ధతిలో అయితేనో పదిహేను ఇరవై రోజుల్లో అయిపోద్ది. ఇవాళ రోజు ఉన్న కాడ నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది.
అవునండి. అవును. ఆ! ఎంత తొందరగా మనం బయటికి తీయగలిగితే అంత తక్కువ ఖర్చులో బయటపడతాం.
అందుకని అది బయటపడతాం.
హ్మ్. హ్మ్.
ప్లస్ స్టీమ్ మీద వండింది క్వాలిటీగాను కూడా ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇదో నీళ్ళల్లో ఉడుకుద్ది సాంప్రదాయ పద్ధతిలో.
అదేలెండి. ఆ! హ్మ్.
స్టీమ్ మీద అయితే ఓన్లీ స్టీమే, బా ఆవిరితోనే ఉడుకుద్ది.
ఓన్లీ ఆవిరి ద్వారానే. హుహు. హ్మ్.
అందుకని క్వాలిటీ పెరుగుద్ది, కొమ్ము షైనింగ్ కూడా వస్తుంది అనేది గమనించాం.
హుహు. అదేలెండి. ఆ! కానీ ఇయన్నీ ఉన్నాయి గానీ కాస్ట్ ఎక్కువ అవ్వటం వల్ల మీకు హ్మ్.
ఎక్కువ అవటం వలన లోగడ మా చుట్ మా పక్కన మండలంలో ఫెయిల్ అవటం, మా ఏరియా కొద్దిగా ఒక అడుగు వెనకేస్తున్నాం.
హ్మ్. అదేలెండి. అదేలెండి. ఇప్పుడు దీనికి ఎంత ఖర్చయిద్దండి మీకు ఈ వండించుకోవడానికి ఎకరానికి?
ఎకరానికంటే బానకి ఈ మార్చి నెలలో ఎనభై ఎనభై ఐదు, నీకు ఏప్రిల్కి వెళ్ళేసరికి అగ్గులు ముదినేని తొంభై తొంభై ఐదుకి, మే నెల వస్తే వంద దాటుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన చేలో పండిని బట్టి ఈ వరకు పది బాణలకి తొమ్మిది బాణలకి వచ్చేది పుట్టి.
హుహు. హ్మ్.
అంటే పుట్టి అంటే రెండు వందల ఇరవై ఐదు కేజీలు యావరేజ్.
అదేలెండి. వేసుకుంటే.
ఇప్పుడు పది పుట్టి అనుకోండి, పది పుట్టి అంటే నూట ప ముప్పై నూట నలభై బాణలు వండాలి.
హ్మ్. హ్మ్.
నూట ముప్పై నూట నలభై బాణలు ఇంటూ ఈ ఎనభై ఐదు వేసుకుందాం యావరేజ్.
హ్మ్. హ్మ్. నూట ముప్పై బాణలు ఇంటూ ఒక్కో బాణకి ఎనభై ఐదు రూపాయలు ఇవ్వాలి మనం. హ్మ్. హ్మ్.
పదకొండు పన్నెండు వేలు రాక అవుద్ది. మళ్ళా ఏదో మామూలు అవి వేస్తాం, పదిహేను వేలు అవుద్దండి.
హ్మ్. హ్మ్. అదేలెండి. ఇంకా ఈ ఒక రోజు రెండు రోజులు టైం పట్టిద్ది కాబట్టి ఆ ఖర్చుల ద్వారా మొత్తం కలిపి పదిహేను వేల వర వరకు అయిద్ది.
అవుద్దండి.
హుహు. మీకు మరి
అది నూట ముప్పై బాణలు అయితే పెచ్చయ్యే రైతు ఉంటాడు, తగ్గే రైతు ఉంటాడు, దాన్ని బట్టి వస్తుంది.
హ్మ్. అదేలెండి. హ్మ్. యావరేజ్‌గా చెప్తున్నారు. హ్మ్. అవునులెండి. అవును. ఇప్పుడు ఈ బాణల్లో ఇప్పుడు ఎంతసేపు ఉడకబెడతారండి ఒక పుట్టి రావటానికి మనకి బాణలు ఉడకబెట్టి?
గాలి అనుకూలంగా అంటే పొయ్యి మండుతానికి అనుకూలంగా గాలి వీస్తే ఇరవై నిమిషాల్లో పొయ్యి వస్తుందండి.
హ్మ్. హుహు.
అదే కాయ సెల్లకి, అదే కాయ అయితే ఒక ఐదు నిమిషాల ముందే వచ్చేస్తుంది, పావు గంటలోనే వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అది మన పొయ్యి వాతావరణం బట్టి పొయ్యి దిగుబడి టైము ఉంటుందండి.
అదేలెండి. మినిమమ్ మీకు ఎంతసేపట్లో ఉడికిద్ది మామూలుగా?
అది ఇప్పుడు ఒక్కోసారి అగ్గేటప్పుడు పన్నెండు రెండు మధ్యలో పది నిమిషాలకి వచ్చేస్తుంది పొయ్యి.
హ్మ్. హుహు. అంతే ఫాస్ట్‌గా ఉడికిద్ది కాబట్టి. ఆ!
అదే స్టార్టింగ్ పొయ్యి తెల్లవారుజామున ఐదు ఐదు ఆరింటికి వచ్చినప్పుడు
హ్మ్.
ముప్పావు గంట పట్టుద్ది.
హుహు.
అంటే ఎట్లయినా ఇది
యావరేజ్ చేసుకుంటే పావు గంట లెక్కేసుకోవచ్చు.
హుహు. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన తర్వాత మరి ఎన్ని రోజులు ఆరబెట్టాలండి అది?
ఇరవై రోజుల నుంచి నెల రోజులు పడుతుందండి.
హుహు.
అదే స్టీమ్ అయితే ఇబ్బంది లేదు,
అయితే ఈ సాంప్రదాయ పద్ధతి కంటే ఈ మనకి యంత్రంతో చేపించుకుంటేనే బెటర్ అంటారు.
బెటరు. దానివలన
ఆ డబ్బులు ఏమన్నా ఆదా అయిద్దండి దానివల్ల దీనికి దానికి తేడా?
ఎక్స్ట్రా పెద్దగా ఏమవుదండి, ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటుగా అవుద్ది.
హ్మ్. హుహు. హ్మ్.
సుఖం ఒకటి ఉందండి యంత్రీకరణలో.
అదేలెండి. అది లేబరు.
ఒక చాట ఫిక్స్ చేసుకుంటే స్టీమ్ మిషన్ని దగ్గరలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండే ఏరియా చూసుకుని కల్లం ఒక సాటు పెట్టుకుని రెండు కిలోమీటర్ల రేంజ్లో వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే పోస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ సౌకర్యం ఒకటి ఉంది.
అదేలెండి.
ఇదే మాన్యువల్ సాంప్రదాయ పద్ధతి అయితే ఎవరి చేలు వాళ్ళను ఒక చాట చేర్చుకుంటే వండుతారు.
అదేలెండి. ఇప్పుడు ఎండబెట్టిన తర్వాత ఇంకేం పనులు చేస్తారండి దీనికి?
ఎండబెట్టిన తర్వాత ఇక పూర్తిగా డ్రై అయిపోయిన దాని తర్వాత పూర్వకాలంలో అయితేనే ఎడ్డతో చెక్క వేసి తోలేవాళ్ళం గానగలాగా.
హ్మ్. అదేలెండి. ఆ! హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్గా యాంత్రీకరణ వచ్చింది.
హ్మ్.
ఆ డ్రమ్ముల్లో పోసేసి తిప్పుతాం.
హ్మ్.
కావాల్సిన లోగడ కన్నా ఇప్పుడు పాలిష్ ఎక్కువ వస్తుంది.
అంటే దేనికండి అది పైన ఉన్న మడ్డి అదంతా పోవటానికి?
ఆ మట్టి ఇప్పుడు భూమి పోసాం, మట్టి ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఆ పసుపు కొమ్ము మీద ఉన్న లైట్ లేరు పోతే షైనింగ్ బాగుంటుంది.
హ్మ్. హుహు.
అది డైరెక్ట్గా వినియోగదారులు ఉపయోగించుకోవడానికి బాగుంటుంది.
బావుంటది. మీరు విత్తనానికి సెపరేట్‌గా తీసుకుంటారా? లేకపోతే మళ్ళీ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటారా?
ఆ విత్తనానికి మా చేలోనే ఎవళ్ళకి చేలోనే వాళ్ళు పండిన దానిలో శుభ్రం మంచిది చూసుకుని తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఏదైనా పూర్తిగా డ్యామేజ్ అయిన సంవత్సరం మళ్ళీ బయట నుంచి తెప్పించుకుంటాం.
బయట నుంచి తెప్పించుకుంటారు. హ్మ్.
ఎక్కువగా మా ఏరియా కడప నుంచే తెప్పిస్తాం.
హుహు. ఇదొక్కటే వేస్తున్నారా? ఇంకేం వెరైటీలు ఏయట్లేదా?
లోగడ వేసానండి,
హ్మ్. ఏమేమి వేసుకున్నారు?
శీలం రకం ఒకటి వేసాం.
హ్మ్.
ఈల్డింగ్ వచ్చేసరికి అది చాలా తక్కువ వస్తుంది.
ఏది సేలం?
శీలం పది పుట్టే వస్తుంది.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
హైయెస్ట్గా అయితే పన్నెండు అవుతుంది.
హ్మ్.
అయితే అన్ని రోజులు అవుద్ది అనేది లేదు.
అదేలెండి.
రెండోది దాంట్లో కృత్రిమ శాతం ఉంది, పసుపు రంగు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొనేది గుర్రం గాడిద ఒకటే అన్నట్టుగా ఒక వంద రూపాయలు పెంచి ఉంటుంది.
హుహు. అంతకే గాని హ్మ్.
అందుకని మేము నాటు రకాల్లోనే వెళ్తున్నాం.
హ్మ్. ఈ సే
అదే టేకూరుపేట పూర్వం నుంచి వచ్చింది,
అదేలెండి. సేలం రకం అభివృద్ధి చెందించింది అయినా గానీ, రేటు అనేది పెద్ద వ్యత్యాసం లేకపోవటం వల్ల దీన్నే ఎంచుకుంటున్నారు.
దీన్ని ఎంచుకుంటున్నాం.
హ్మ్. దీనికి కలర్ ఎట్లా ఉంటదండి?
ఇది క్వాలిటీ వస్తుంది. డొక్క మీరు ఉంది. ఈ డొక్క మీరు ఉంటే ఇది క్వాలిటీగా ఉంటుంది.
హ్మ్.
ఇదో ఈ సరుకు డొక్క మీరు బాగుంది ఈ సంవత్సరం.
ఇదండి వచ్చేది ఈ ఈ రెడ్కి మధ్యలోదే తోడు, దీంట్లోనే రంగు ఉండేది.
హ్మ్. హుహు.
ఇది బాడీ పిల్లపు అవుటర్.
ఓకే. హ్మ్. ఇది మాత్రం మన బ- పసుపు తీసిన తర్వాత వచ్చే రంగు ఇది.
ఇది ఇది ఈ ఎర్రగా ఉన్నదో సెక్యూరిటీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదేలేండి.
మన కోడిగుడ్లో తెల్లసొన్న పచ్చసొన్న ఎలా ఉంటుందో ఇదే మనకు కృత్రిమ శాతం చూపించేది.
హ్మ్. హ్మ్. అదేలేండి. హుహు. ఇప్పుడు మన ఏరియాని బట్టి ఇది మారిద్దండి మనకి.
మారుద్దండి.
హ్మ్.
ఇప్పుడు నిజామాబాదు ఆ ఏరియాలతో ఇది ఇది ఎక్కువ వస్తుంది, ఈ బోర్డర్ తక్కువ ఉంటుంది,
హ్మ్. హ్మ్. అదేలేండి. ఈ బోర్డర్ అనేది అంగా పైకి వెళ్ళిపోయిద్ది, అంటే ఎక్కువ పసుపు రావటానికి అవకాశం ఉండిద్ది నిజామాబాద్ ఏరియాలో.
పైకి వెళ్ళిపోద్ది ఉంటుంది, కలర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. మన వైపు
అదే దాంతో పాటే కృత్రిమ శాతం కూడా పెరుగుద్ది.
ఇది మన సైడ్ ఎందుకని మరి అట్లా తక్కువ?
మా నేల స్వభావం,
స్వభావం, నేల స్వభావాన్ని బట్టి అది పసుపు రంగు.
నేల స్వభావం ప్లస్ విత్తనం.
హ్మ్. ప్రజెంట్ ఎంత నడుస్తుందండి మామూలుగా మార్కెట్ రేటు మీకు?
మార్కెట్ నేడు కళ్ళల్లో అంటే ఏప్రిల్లో ముప్పై రెండు వేలు దాకా కొన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్గా ఇరవై ఇరవై రెండు కొన్నారు.
హుహు. హ్మ్.
మరి ఎంతవరకు నిలబడుద్ది అనేది తెలియదు.
అదే మీకు అంటే ఎంతవరకు ఉంటే ఒక రైతుకి లాభసాటిగా ఉండిద్ది అంటున్నారు మామూలుగా యావరేజ్గా?
ఇరవై ఇరవై రెండు వరకు ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
యావరేజ్గా ఈ రేటు ఉంటే రైతు సస్టైన్ అవుతాడు.
హ్మ్.
ఒక సంవత్సరం ముప్పై ఏళ్ళు అమ్మి, ఒక సంవత్సరం పదిహేను ఏళ్ళు అమ్మి, పదేళ్ళు అమ్మి, అంటే నేను చెప్పేది పుట్టి లెక్క ఉంటే ఆ రైతు స్ట్రగుల్ పడి సాగు చేస్తానికి పసుపు చాలా విముక్తి చెందుతున్నారు.
హ్మ్. అదేలేండి. అవును. ఇప్పుడు మరి మీకు దగ్గరలో మన దుగ్గిరాల ఇప్పుడు మార్కెట్ యార్డ్ ఉంది కదండి, దాన్ని ఇప్పుడు దానికి వేసుకుంటున్నారా? ఇప్పుడు దానివల్ల లాభం ఏమైనా ఉందా మీకు?
దుగ్గిరాల యార్డు అనేది రైతుగా వెళ్తే డైలీ డైలీ వెళ్ళిన వాళ్ళకే వాళ్ళు ప్రాముఖ్యత ఇస్తారు.
హ్మ్.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వేసుకెళ్ళాం అనుకోండి, గ్లామ్లింగ్ జరుగుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అందుకని ఎక్కువగా నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ బోకర్లకే ఇస్తున్నారు, బయర్స్కే ఇస్తున్నారు.
ఇక్కడ లోకల్ లోకల్లో ఉన్న బయర్స్‌కి ఇచ్చేస్తున్నారు. హుహు. అంటే ఇప్పుడు ఈ సాంప్రదాయ పద్ధతి కంటే స్టీమింగ్ పద్ధతి ఉత్తమం అంటారు.
వస్తామండి, బాగానే ఉంటుంది.
హ్మ్. దాని దా దానికెళ్తే ఇప్పుడు మామూలుగా అయితే ఇరవై రో నెల రెండు నెలలు పట్టే టైము దాంతో చేపించుకుంటే ఒక పది పదిహేను రోజుల్లో అయిపోయిద్ది.
అయిపోద్ది. పదిహేను పదిహేను ఇరవై రోజులు అండి, పది పదిహేను కాదు, పదిహేను ఇరవై రోజులు అయిపోద్ది.
హ్మ్. హ్మ్. పదిహేను ఇరవై రోజుల్లో అయిపోయిద్ది. ఏది మనకు అమ్మకానికి రెడీగా ఉండిద్ది. అదే దీంట్లో అయితే కనీసం నెలన్నర పట్టిద్ది.
పట్టుద్ది.
రేటు మాత్రం రెండింటికి ఒకటే.
మీరు పాలిష్ చేసిన, పూర్తి పాలిష్ చేసిన ఆ రేట్ అనేది ఇంచుమించు ఒకటే.
హ్మ్. హ్మ్.
అదో వర్క్ ఫాస్ట్గా అవుద్ది, ప్లస్ మన చేలోనే ఈ ఎక్విప్మెంట్ పెట్టవసరం లేదు
హ్మ్. హ్మ్. అవును.
స్టీమ్ అయితే.
హ్మ్. ఈ ఈ పనంతా ఉండదు.
ఇక్కడ ఈ సాంప్రదాయ పద్ధతులు పెడితే వాళ్ళు ఒక పూట బిగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదో పొయ్యి తీస్తానికి మూడు వేలు మూడు వేల ఐదు వందలు మామూలు అని అడుగుతారు.
హుహు. అవునులెండి.
ఆ రోజు వాళ్ళ దినచర్య కూలి వస్తుంది.
అవునండి. హ్మ్.
ఈ తర్వాత నుంచి వండుతూ ఉంటారు.
హుహు. హ్మ్. ఏదైనా గానీ లేబర్‌తో కూడుకున్న పని కాబట్టి కొంచెం టైం.
ఈ సాంప్రదాయ పద్ధతుల్లో అయితేను ఎక్కువగా పసుపు ఆకే కావాలి.
హ్మ్.
అదే స్టీమ్లో అయితే ఆల్టర్నేటివ్ ఆకు చాలలేదనుకో పుల్లలు కట్లు తీసుకొచ్చి వేయచ్చు.
హ్మ్. హుహు. దాంట్లో ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆ ఫెసిలిటీ ఉంది.
దీంట్లో మరి కట్టలకి ఆస్కారం ఉండదా?
కట్లకి వెళ్తానికి కుదరదు, వేస్తానికి కుదరదు.
హ్మ్.
ఒకటి వేసిన ఈ రేకు పలసన పొయ్యి ఒక్కసాట ఏమంటే వస్తే అది డ్యామేజ్ వస్తుంది.
హ్మ్. అదేలే. డ్యామేజ్ వచ్చే అవకాశం ఉండిద్ది. ఆ!
అదే స్టీమ్దంటే అది మందపు సీటు, ఐదు ఆరు వేలు లీటర్లు ట్యాంకు బాయిల్ చేస్తారు.
హుహు. అదేలెండి. ఆ!
అందుకని అది అవసరమైతే టైర్ ముక్కలైనా ఇచ్చు
హ్మ్. దానికి కావాల్సింది మంట.
మంట.
ఎట్లయినా వచ్చిద్ది.
అదే అదే అదే
హ్మ్. హ్మ్. ఈ ముప్పై సంవత్సరాల్లో మీరు ఎదుర్కొన్న సమస్యలేంటంటారు దీనికింకా?
ఏం లేదండి, ముప్పై సంవత్సరాలు కానీ మా తాతగారి పూర్వీకుల నుంచి అనుభవం ప్రకారం ఒక సంవత్సరం పసుపు అమ్మితే మూడేళ్ళు నాలుగేళ్ళు అమ్మదు.
హ్మ్. హుహు.
మా ప్రధాన సమస్య అయితే ఎందుకు వేస్తున్నారని మీరు క్వశ్చన్ చేయొచ్చు ప్రతి ప్రతి వ్యక్తి.
హ్మ్.
పూర్వకాలం నుంచి మా తాతల దగ్గర నుంచి వేస్తున్నాం కాబట్టి మా మేము పసుపు రంగులోని రైతులందరూ మా ఏరియాలో వచ్చారు. అందుకని వ్యవసాయం చేస్తే కనీసం యాభై సెంట్ అన్న పసుపు వేస్తాం.
అది పోగొట్టుకోకుండా.
అది ఒక సెంటిమెంట్గా.
హ్మ్. అదేలే.
మామూలుగా ఆశాజనకం ఉంటే రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు వేస్తాం.
హుహు. హ్మ్.
మరి రేటు ఒక ఏడు ఎక్కువ అమ్మినప్పుడు అది నాలుగేళ్ళు అమ్మపోతానికి మేము గమనించింది వ్యాపారస్తులు వచ్చేస్తున్నారు, కమర్షియల్గా వేసేస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
హోల్సేల్గా అయితే లక్ష బస్తాలు పండే ఏరియా రెండు లక్షలు రెండు లక్షలు పండిస్తున్నారు.
హుహు.
పండించేసరికి అప్పుడు రేటు అది రిలీజ్ అయ్యేసరికి నాలుగు సంవత్సరాలు పడుతుంది,
ఎక్కువే. అందుకని ఆ టైంలో రేట్ తగ్గిపోతుంది.
అది తగ్గిపోతుంది.
హుహు. హ్మ్. అదే కమర్షియల్‌గా వస్తే ఇంకా మ ఎక్కువ పండిస్తున్నారు కాబట్టి రేటు తగ్గే అవకాశం ఉందంటారు.
అది అవునండి.
హ్మ్.
మిగిలిన వ్యాపారస్తులు అందరూ వచ్చేసి ముప్పై ఏళ్ళు ఉందంటే ఇక అందరూ వచ్చి ఇది అంతా పెంచేస్తున్నారు, ఏరియా పెంచుతున్నారు.
హ్మ్. ఆహా! ఏరియా పెంచుతున్నారు.
దాంతోపాటు మాకు కూలి రేట్లు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి.
హ్మ్.
రైతు వారీగా ఉంటే ఒక సాఫీగా వెళ్ళుద్ది.
అదేలెండి.
కమర్షియల్ వస్తే వాళ్ళు ఏంటంటే బయట వ్యాపారం వాడినట్టు వాడతారు.
ఉమ్.
అదో మేము రైతులను తట్టుకోలేం.
అదేలే. ఇదండి మన కిలారు బాలాజీ గారు చెప్తుంది. సాంప్రదాయ పద్ధతిలో ఉడికించుకున్న పసుపుకి ఆవిరి యంత్రంతో ఉడికించుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉందని చెప్తున్నారు. ఆవిరి యంత్రంతో చేసుకున్న పసుపుకి మనకి పది పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మన అమ్మకానికి రెడీగా ఉండిద్ది. అదే సాంప్రదాయ పద్ధతిలో అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల వరకు పట్టిద్ది. కాబట్టి స్టీమింగ్ యంత్రం కొనుక్కొని చేసుకున్నట్లయితే ఈ పసుపుకి వండుకోవటంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని మన రైతు చెప్తున్నారు. ఎట్లాగే ప్రతి రైతులు ఆలోచించి తక్కువ సమయంలో మీరు పంటలు అమ్ముకొని అధిక ఆదాయం పొందాలని కోరుకుంటున్నాము.